బాబు సారు తిన్న కూడు పెయిన పట్టకుండా తిరుగుతున్నాడు. విజయవాడల వరదలు వచ్చినప్పటి సంధి ఇంట్లున్న తక్కువ, బయట నీళ్ళల్లున్నదే ఎక్కువ సారు. ఇక బుడమేరు కథ ఏందో చూద్దామని పోయినప్పుడు అందరూ ఊపిరి బిగబట్టుకొని చూసే ముచ్చటైందట. మరి అదేందన్నది మీరు కూడా చూసిరా పోర్రి. పని రాక్షసుడు ఉన్నాడు కదా బాబు సారు, విజయవాడలో ఏమంట వరదొచ్చిందో తిన్నకూడు పైన పట్టకుండా తిరుగుతున్నాడు. బుడమేరు దిక్కు వరద పరిస్థితి ఎట్లుందో చూసేటందుకు ఇట్లా బల్లకట్టు మీద భయం లేకుండానే పోయిండు. ఇక అటెంక బుడమేరుకు గండేడబడ్డది. ఈ వరదగండం రాకుండా మనం ఏమేం చేయొచ్చు అని ఇంజనీర్లను ఎంబడేసుకొని రైలు బ్రిడ్జి మీద పోయి చూసిండు. ఇక అదే టైంలో రైలు వచ్చే వరకు అందరు బ్రిడ్జి కొసకున్న ఫుట్పాత్ మీద కాలు చేతులు దగ్గరికి అనగబట్టుకొని నిల్సుండ్రిట్లా. సడన్ గా రైలు వచ్చే వరకు ఒక్క నిమిషం అందరూ మస్తు గావరైనరు. అప్పటిదాకా యథార్థం పట్టాల నడుమున్నోళ్ళు బీరబీర పక్క కురికిర్రు. జర ఎప్పుడు పబ్లిక్ పబ్లిక్ అనే కాకుండా మీ గురించి కూడా చూసుకోరి సారు అని కామెంట్లు పెట్టబట్టిండ్రు సోషల్ మీడియాల సార్ అభిమానులు.